నాని చెప్పుకోగలవచ్చ నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్యలో ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని ఆ ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు నువ్వు తప్పింకెవరు చెప్పినా వాడు ఎలా నమ్ముతారు నాన్న ఆశీతో అంతరించిపోయింది మామయ్య ఇన్ని కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా తెచ్చింది కొన్ని ఉద్యోగాలకు మనం చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు తక్కువ మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్నని ఇస్తారు ఎక్కడి నుంచి తెస్తారు కాదు పర్వతి మనమే పొరపాటు చేశాం ఏ డిగ్రీ తెచ్చుకునేదాకా మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది అప్పుడు అయ్యగారికి పెళ్ళం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పట్లకి బువ్వ తేవాల్సి పెళ్లి కావాలనుకున్నాం అయింది బువ్వ కావాలనుకుంటున్నాం వస్తుంది పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయి నాటికి మిగిలిందంతా తడుకుని తినేసం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా పర్వాలేదు నా మెదలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పడ్డ దొడ్డంతా బాగు చేసి కూరపాదులు మొక్కజొన్న వేద్దాం పండిద్దాం పండి

మంచి కాఫీ దొరుకుద్దా నాయనా ఇక్కడ పోనీ షోడా దొరుకుతా ఐస్ ఐ షోటర్ మంచి కూడా దొరకయ్యా ఈ అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకా లేని ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చా అన్ని సాల్వ్ కావాలని చెప్తావు రే మంచి కవును కూడా చెప్తా మన ల పల్లూనయాడు నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను మీద తేలింద నాయన అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏమిటయ్యా పడికయ్యా నేను చెప్పేసరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి మేజాకి అయిపోతాడంట అంతేగా లేవరా లేవడే సోరా ఆగండి ఆగండి పోనీ అది అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన వీధులు ఎంత అసహాయంగా ఉన్నాయో ఇళ్ళలో ఉన్న చెత్త తీసుకొచ్చి విధుల్లో బారేస్తాం చెత్తలో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచే విధుల్లో వచ్చి నేను ఊరుకుంటారు నేను ఎత్తున పోస్తే ఊరుకుంటావు చాలు గాని పదండ్రా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే చి జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని ఆడు అంటున్నారు దాసు మన నోరు మంచిదైతే ఊరు మంచిదే ఊరు నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో ఉంటున్న వాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కర్మ ఏమి అంటూ రాదళ్ళు జరిగి మా ఇంటికి నేను సస్ట రాను రాలంటుంటే వచ్చినా నేను భోంచే భోజనం చేసిన ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే పాద దాసు దాస్తే లేకపోతే ఫీస్ అనుకున్న పదరా పదరా బాబాయ్ సంతానికి పర్వతి చూడు మా ఇంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయ్యా వీడు మా ఇంటికి వచ్చి భోన్ చేయమంటే వద్దని వచ్చాడా వీడు వద్దాను వద్దండానికి కద్దండానికి ఆయన ఎవరున్నాయా నేను ఇంటికి వెళ్ళాలి మీరు భోజన చేయాల్సిందే కాదనుకుంటే ఆయన అన్నా చెల్లెలు ఇద్దరే అక్కడ మధ్య పుస్తపడతారనమాట సరే కానివ్వండి సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో బోన్ చూసావాక్షాత్ అన్న పూర్ణ అరే దాసు పూటకో ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లాభం అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లు రేపు ఎమ్మెల్యే కావచ్చు అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామాధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు మాత్రం అనకపోతే మార్గం చెప్తాను నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకు అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూరులో కాబరంంటావు నేను కాదు అన్నది గాంధీ గారి అన్నారా గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ పండి నాయనాన్ని మా అన్నయ్యని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నారు అవునవునవును అన్నంతో కడుపు నింపడానికి రండి అన్నయ్య ఇద్దరికి వడ్డించాను భోజనం నాకు ఉపవాసం అడిగానావుగా అన్నయ్య పాపం సూర్యమంటారు